మన పుట్టింటి వాళ్ళు ఏం చేస్తారు, సంవత్సరానికి ఒకసారి లేకుంటే 3 సంవత్సరాలకు ఒకసారి పుట్టింటి సారగా పెట్టేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేసిందంటే మహిళలను గుర్తించి మనకు ఫస్ట్ సారి వచ్చేసి 10 లక్షలు, అంటే ఒక్కొక్క మహిళకు 10,000 రూపాయలు ఇచ్చినారు. గ్రూప్ వచ్చేసి 1,00,000 రూపాయలు ఇచ్చినారు. అది ఇంకా మర్చిపోక ముందుకే మళ్ళీ ఇంకొక 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా ఇంకా ప్రభుత్వ పథకాలు చాలా వచ్చినాయంటే మేము సంఘంలోకి వచ్చిన తర్వాత మాకంటే ఒక గుర్తింపు వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు సార్ నుంచే. సంఘాలు స్థాపించింది ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారే. 1995 సంవత్సరంలో సంఘాలు స్థాపించిండు. మేము వచ్చేసి మహిళలుగా ఫస్ట్ ఒట్టింటి కుందల్లా ఉండేవాళ్ళం. కానీ సంఘంలో చేరిన తర్వాత మాకంటే ఒక పరపతి పెరిగిందంటే ఆ క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడు గారికి. అసలు ఫస్ట్ టైం నేను ఇప్పుడు మాట్లాడుతున్నానంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు, నా సంఘమే. నేను సంఘంలోకి రావడం వల్లే నేను ఇలా బయట పట్టుకొని మాట్లాడుతున్నాను. ఒకప్పుడు గుర్తింపు అనేది ఉండేది కాదు. ఒట్టింటి కుందేలా ఉండే మమ్మల్ని బయటికి తీసుకొచ్చి మాకంటే ఒక గుర్తింపు ఇచ్చి ఒక ధైర్యాన్ని ఇచ్చి నేనున్నానంటూ భరోసా ఇవ్వడమే కాకుండా మరి ముఖ్యంగా ఈ యొక్క పండగ వాతావరణం ఈ కొత్త సంవత్సరంలో చాలా సంతోషంగా ఉంది. మహిళలకు ఒక పుట్టింటి సారగా ఈ రోజు ఇచ్చినారంటే నిజంగా అది చంద్రబాబు నాయుడుకి నిజంగా కృతజ్ఞతలు చెల్లించాల్సిందే. ఎంత చెప్పినా ఆయన గురించి తక్కువే. నిజమా కదా చెప్పండి ఒకసారి అందరూ. చాలా పథకాలు ఉన్నాయి. ఇందాక నాయకులు చెప్పినట్టు చంద్రన్న బీమా నిజంగా అది చాలా మంచిది. ఎందుకంటే ఒక ఇంటి పెద్ద కోల్పోయినప్పుడు ఎవరు భరోసా ఇస్తారు చెప్పండి. ఇప్పుడు మన ఇళ్ళలో ఎవరికైనా ఏదైనా జరిగింది అనుకోండి, మనం వెళ్ళి వాళ్ళతో పాటు నాలుగు కన్నీటి చుక్కలు అయితే కారుస్తాము, సానుభూతి అయితే చూపిస్తాము, డబ్బులు అయితే ఇవ్వలేం కదా. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏం చేసిందంటే ఆయన సానుభూతి చూపించిండు, అదే విధంగా 5 లక్షల బీమా ఇచ్చిండు. నిజంగా చాలా గ్రేట్. అంటే ఇంటి పెద్ద కోల్పోయినప్పుడు ఆ ఇంటి పిల్లలు అనాథలు కాకూడదు, వాళ్ళకు ఒక భరోసా ఉండాలన్న ఉద్దేశంతో యాక్సిడెంటల్ గా చనిపోతే 5 లక్షలు ఇచ్చిండు, సాధారణ మరణం అయితే 2 లక్షలు ఇచ్చిండు. అంతేకాకుండా ఇంకా చంద్రన్న బీమా చేసుకున్న వాళ్ళ పిల్లలకు 1200 రూపాయల పెన్షన్ స్కాలర్షిప్ ఇవ్వడం జరిగిందనమాట. అంటే నిజంగా గ్రేటే కదా. ఎవరు ఇస్తారండి? ఎవరు సానుభూతి అయితే చూపిస్తాం కానీ సానుభూతి చూపించేదాన్ని కాకుండా ఆయన డబ్బులు కూడా ఇవ్వడం గ్రేట్. అదే కాకుండా పింఛన్లు కూడా ఇచ్చినారు. ఒకప్పుడు నాకు తెలిసి 200, అప్పుడు ఫస్ట్ తక్కువ ఉండేది 200 పింఛన్లు, ఇప్పుడు 1000 రూపాయల తర్వాత 2000 దాకా ఇచ్చినారు. ముసలి వాళ్లకు ఏం భయం లేదు, ఎందుకంటే కొడుకులు పెట్టినా పెట్టకపోయినప్పటికీ ఆ 2000తో వాళ్ళు బ్రతకగలమనే నమ్మకం వాళ్లకు వచ్చిందంటే అది ఎవరి వల్ల? చంద్రబాబు నాయుడు గారి వల్లే. వాళ్ళు కిలో బియ్యం 1 రూపాయికి ఇస్తున్నారు. వాళ్ళు కిలో బియ్యం 1 రూపాయికి స్టోర్ లో తెచ్చుకొని ఆ 2000తోనే వాళ్ళు కాలం గడుపుకోగలమనే ధైర్యం వాళ్లకు చంద్రబాబు నాయుడు ఒక కొడుకులా వాళ్లకు ముందుండి వాళ్లకు భరోసా ఇచ్చినారు. ఈ క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడు గారికి. ఎంత చెప్పినా ఆయన గురించి తక్కువే. అసలు నాకు ఇప్పుడు మాట్లాడుతున్నానంటే చాలా సంతోషంగా ఉంది. ఎక్కడో ఉన్న నన్ను నిలబెట్టి మాట్లాడుతున్నానంటే అది ఆయన గొప్పతనమే. మహిళలను ముందుకు నడిపించినాడు. ప్రతి విషయంలో మహిళలకు ఒక గుర్తింపు, ఒక పరపతి అని ఇచ్చినాడంటే అది చంద్రబాబు నాయుడు గారే. ఇంకా అంతేకాకుండా ఇంకా చాలా పథకాలు ఉన్నాయి మహిళలకు. తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి ఎన్నో పథకాలు అన్న, అంటే ఫస్ట్ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే కొన్ని ప్రభుత్వ పథకాలు చాలా పెట్టినాడు. ఈ ఇంతటి పథకాలను ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మా పెద్ద తుంబళం అందరి తరఫున, మా మహిళలందరి తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మగవాళ్ళైతే మాట నీకు ఇప్పుడు ఇచ్చిన మాట తర్వాత మర్చిపోతారేమో కానీ మేము మహిళలను తలుచుకుంటే ఏదైనా చేయగలమనే నమ్మకము అందరికీ తెలుసు. సార్ చంద్రబాబు నాయుడు గారు మీరు ఎక్కడున్నా కానీ మీ వెంట మేమున్నాం. కోటి మంది మహిళలు ఉన్నాం మేము. మీరు ఇంకా మాకు ధైర్యం ఇచ్చిండ్రు, మీ వెంట మేము ఉంటాము. మిమ్మల్ని మేము తీసుకోవడమే కాదు, ఇవ్వడం కూడా మాకు తెలుసు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి, ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మా మహిళల అందరి తరఫున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.